సో ముఖ్యంగా మనకు ఏ నెల పెన్షన్లు ఆ నెల ఇవ్వడం లేదు. ఎందుకంటే ఆల్రెడీ జూన్ నెల పెన్షన్లు జూలైలో ఇవ్వడం అయితే జరిగిందనమాట. కొత్త విధానంలో అయితే మనకు అందించడం అయితే జరిగింది. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల పెన్షన్లు కూడా ఎప్పటి నుంచి అందించబోతున్నారు ఏంటనేది సమాచారాన్ని వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. తెలంగాణ రాష్ట్రంలో 42 లక్షల మంది పెన్షన్ లబ్ధిదారులు అయితే ఉన్నారన్నమాట. ఇందులో 5 లక్షల మంది దివ్యాంగులు అయితే ప్రతి నెల 4,000 రూపాయలు అయితే తీసుకుంటున్నారు. ప్రభుత్వం అంచనా ప్రకారం ప్రతి నెల బడ్జెట్ దాదాపు 1000 కోట్ల వరకు ఆసరా పెన్షన్లకు ఖర్చు చేస్తున్నట్లు తాజా సమాచారం అయితే అందిందనమాట. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పోయిన నెల ఆల్రెడీ సెర్పు కార్యాలయం కావచ్చు, ఉన్నతాధికారులకు కావచ్చు, పెన్షన్లు పంపిణీకి సంబంధించి ముఖ్యంగా ఫిర్యాదులు అయితే రావడం అయితే జరిగిందనమాట. ఇలా బోగస్ పెన్షన్లు తీసుకుంటున్నారని చెప్పడం, పెన్షన్లు కూడా తమకు ఇవ్వడం లేదని చెప్పడంతో ప్రభుత్వం నుంచి ఒక ప్రత్యేకంగా యాప్ అనేది తీసుకురావడం జరిగిందనమాట. ఈ యాప్ ద్వారానే పోస్ట్ ఆఫీసులో పింఛన్ ఇచ్చేటువంటి పోస్ట్ మ్యాన్కు, ఇతర సిబ్బందికి ఆల్రెడీ వారికి పోయిన నెల మొబైల్లోనే యాప్ అనేది ఇన్స్టాల్ చేసి ఉండడం జరిగింది. చాలామందికి ఫేస్ రికగ్నిషన్ ద్వారా పెన్షన్ అనేది అందించడం అయితే జరిగింది. చాలామంది తీసుకోవడం జరిగింది, కొంతమందికి అయితే రాలేదనమాట. చాలా సమయం పడుతుందని. సో ఇందుకు సంబంధించి ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ల విషయానికి వచ్చినట్లయితే ఎప్పటి నుంచి పెన్షన్లు అందిస్తారు ఏంటి, ఈ నెలలో జరిగేటువంటి మార్పులు చేర్పులు ఏంటి అనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియో కింద నల్ల కలర్ బటన్లో సబ్స్క్రైబ్ అయితే ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. వెంటనే అందులో వచ్చేసి ఆల్ అన్ ఆప్షన్ అనేది సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ప్రభుత్వ పథకాలు, ఆసరా పెన్షన్లు, మహాలక్ష్మికి సంబంధించి 2500 మహిళలకు సంబంధించి పథకం, ఇక కేంద్రం నుంచి వచ్చేటువంటి ప్రభుత్వ పథకాలు, రైతు భరోసా, ఇలాంటి అన్ని రకాల పథకాలు ఉచితంగానే మీ వరకు ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందన్నమాట. తెలుసుకోవచ్చు మిస్ అవ్వకుండా. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అదేవిధంగా వీడియో కింద హైప్ అనే బటన్ అనేది ఉంటుందన్నమాట, దాన్ని నొక్కి పాయింట్స్ అనేది ఇవ్వండి. సో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా వచ్చేసి మార్పులు చేర్పుల్లో భాగంగా పింఛన్లకు సంబంధించి బోగస్ పింఛన్లు ఏరివేత కార్యక్రమంలో భాగంగా ప్రత్యేకంగా యాప్ అనేది తీసుకురావడం జరిగిందనమాట. ఇందులో వచ్చేసి కొంతమందికి ఆల్రెడీ పెన్షన్లు అనేది వేలిముద్రలు పడక, అదేవిధంగా కొంతమంది అనర్హులైనప్పటికీ పెన్షన్లు పొందుతున్నట్లు అధికారులు గుర్తించడం జరిగింది. దీనివల్ల ఫేస్ ఐరిస్ను స్కాన్ చేసినప్పుడు మాత్రమే పెన్షన్లు అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఒకవేళ లాస్ట్ మంత్ రాకపోయినా ఈసారి అందులో వచ్చేసి ఆధార్ కార్డ్ డీటెయిల్స్, ఇక పోస్ట్ ఆఫీస్లో మనకు నెంబర్ అయితే ఉంటుంది బుక్ కదా, సో అందులో మళ్ళీ కూడా ఎంటర్ చేసినట్లయితే ఇప్పుడు రావడానికి అయితే అవకాశాలు అయితే ఉందన్నమాట. ఈ నెలలో కూడా సేమ్ అదే విధానంలో ప్రభుత్వం పెన్షన్లు అనేది జారీ చేయనుందనమాట. సో దీనివల్ల అనర్హులను తొలగిపోయి అర్హులైన వారికి మాత్రమే పెన్షన్లు అనేది అందుతాయని ప్రభుత్వం ఈ నిర్ణయానికి అయితే రావడం జరిగిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం రెండు రకాల వారికి మాత్రమే పెన్షన్లు అనేది జారీ చేస్తుందన్నమాట కొత్త వారికి. అది అందులో వచ్చేసి డయాలసిస్ పేషెంట్లు, హెచ్ఐవి వ్యాధిగ్రస్తులకు సంబంధించి పోయిన నెల అంటే జూన్ జూలైలో పెన్షన్లు ఈ రకంగా అయితే అందించడం జరిగింది. ఇప్పుడు ఆగస్టు మంత్ అయితే వచ్చింది. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి సమయం అనేది కావడం జరిగిందనమాట. వాస్తవానికి పెన్షన్లు అనేది నెల చివరికి అయితే ఇవ్వడం జరుగుతుంది. నెల చివరి నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే వచ్చే నెల 10, 15 తారీఖు వరకు పెన్షన్లు అనేది ఆయా జిల్లాల పరిధిలో బ్యాంక్ అకౌంట్లో, అదేవిధంగా పోస్ట్ మ్యాను ట్రాన్స్ఫర్ అంటే డబ్బులు అనేది ఒకరోజు ముందు తీసుకొచ్చి ఇక గ్రామ పరిధిలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులందరికీ కూడా నేరుగా అయితే వారికి అందిస్తూ ఉంటారు. సేమ్ యాస్టీజ్గా ఈ నెల కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి పెన్షన్ల పంపిణీ అయితే ఉండబోతున్నట్లు అప్డేట్స్ అయితే వచ్చాయి. అయితే రాష్ట్రంలో అన్ని జిల్లాలకు ఒకేసారి అయితే మంజూరు అయితే చేయరు. ఇందుకు సంబంధించి ప్రభుత్వం బడ్జెట్ అదేవిధంగా ఏ జిల్లాకు ముందిస్తున్నాం ఏంటనేది జీవో అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. సో రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే రేపు పండుగ సందర్భంగా కొన్ని జిల్లాలకు కూడా ఇవ్వడానికి అవకాశాలు అయితే ఉన్నట్లు అప్డేట్స్ అయితే రావడం జరిగిందనమాట. అప్డేట్ అయిన వెంటనే 28, 29 తారీఖులో తప్పనిసరిగా అయితే ఇస్తారనమాట. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం నుంచి ఏదైతే ఆసరా పెన్షన్ లబ్ధిదారులు కూడా ఫేస్ రికగ్నిషన్ ద్వారా చాలా వరకు పెన్షన్లు అనేది అనర్హులను తీసివేశామని చెప్పేసి ప్రభుత్వం దృష్టిలో ఉన్నట్టు తెలుస్తుంది. అయితే చాలా వరకు పెన్షన్ లబ్ధిదారులు అడుగుతున్నారు, మాకు ఫేస్ రికగ్నిషన్ కన్నా చాలా వరకు వేలిముద్రల వల్ల చాలా తీసుకోగలిగామని అంటున్నారు. మీరు వాస్తవానికి పోయిన నెల పెన్షన్ అనేది తీసుకున్నారా లేదని కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే కొంతమంది మాత్రం ఆసరా పెన్షన్ లబ్ధిదారులు చెప్తున్నారు ఏంటంటే మాకు పోయిన నెల రాలేదు, సో ఈ నెల రెండు కలిపి ఒకేసారి పెన్షన్ అనేది తీసుకోవడానికి అవకాశాలు ఉందని చెప్పేసి పోస్ట్ మ్యాన్ అనేది వెల్లడించినట్లు. సో ఇందుకు సంబంధించి ఈ నెలకు చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఒకవేళ పెంచిన పెన్షన్లు కనుక ఇచ్చినట్లయితే ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ఒక్కొక్కరికి తీసుకోకపోతే మాత్రం పోయిన నెల ఈ నెలకు సంబంధించి పెంచితే వాస్తవానికి వృద్ధులకు 2000 కాస్త 4000 అవుతే 6000 రూపాయలు వస్తాయి. ఒకవేళ వికలాంగులకు సంబంధించి ఇప్పుడు ప్రతి నెల 4000 గత నెల తీసుకోకపోయినట్లయితే మనకు మొత్తం వారికి 10,000 రూపాయలు వచ్చే అవకాశాలు అయితే ఉందన్నమాట. లేదంటే ప్రభుత్వం ఇప్పుడున్నటువంటి బడ్జెట్ అనుకూలంగా సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రాముఖ్యంగా వీరికి మాత్రం ఇవ్వడానికి ఛాన్స్ అయితే ఉందన్నమాట. ఇందులో పాత పెన్షన్లు మాత్రమే ప్రభుత్వం జారీకి స్పష్టత ఉన్నట్టు తెలుస్తుంది. సో ఏది ఏమైనప్పటికీ దీనిపైన ప్రభుత్వం నుంచి క్లారిటీ అయితే రావాల్సి అయితే ఉందన్నమాట. అధికారికంగా ఎక్కడ కూడా ప్రకటన అయితే చేయలేదు. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వీరికి మాత్రం గుడ్ న్యూస్ అండి. భర్త చనిపోయినటువంటి భార్యకు వితంతు పెన్షన్లు అనేది వితిన్ 15 రోజుల్లో అయితే ప్రభుత్వం ట్రాన్స్ఫర్ చేస్తుంది. కాబట్టి చాలామందికి తెలియక సర్టిఫికెట్లు పంచాయతీ కార్యదర్శికి ఇవ్వక ఇలా పెన్షన్లు కూడా పొందలేకపోతున్నారని చెప్పేసి చాలామంది అయితే నిరాశలో ఉన్నారు. సో తప్పనిసరిగా మీరు పంచాయత్ సెక్రటరీకి తగిన డాక్యుమెంట్లు ఇచ్చినట్లయితే నెక్స్ట్ మంత్ నుంచి వారికి వితిన్ 15 రోజుల్లో ట్రాన్స్ఫర్ అయితే చేస్తారు. కాబట్టి ఇది ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ తాజా సమాచారం అండి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి. అయితే కొత్త పెన్షన్ల పెంపు వాస్తవానికి ఉంటుందా ఉండదంటే దాదాపు రాష్ట్రంలో సెప్టెంబర్ మంత్ చాలా ఇంపార్టెంట్ అయితే కాబోతుంది. ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి చేదోడు వాదోడుగా ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో పెన్షన్లు పెంపు విషయానికి మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో మహాగర్జన అయితే నిర్వహించాలని ప్రభుత్వానిపైన ఒత్తిడి తెచ్చి ఈ 4016 రూపాయలు 6016 రూపాయలు ప్రభుత్వం నుంచి సాధించుకోవాలని భావిస్తున్నట్లు. ఇందుకు సంబంధించి కూడా ఇటీవల కాలంలో సెప్టెంబర్ నెలలో పరేడ్ గ్రౌండ్లో భారీ బహిరంగ సభను నిర్వహించాలని దీనిపైన ప్రభుత్వం కదిలి వచ్చి తెలంగాణ రాష్ట్రంలో పెన్షన్లు కూడా పెంపు అనేది ఉండబోతున్నట్లు ఇందుకు సంబంధించి మేధావుల ద్వారా.